ఎట్టకేలకు ఆసియాకప్ 2025 షెడ్యూల్పై సందిగ్ధత వీడింది. ఈ టోర్నీకి సంబంధించిన పూర్తి షెడ్యూల్ అధికారికంగా విడుదలైంది. నిజానికి ఈ టోర్నీ భారత్ వేదికగా జరగాల్సి ఉంది. కానీ భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ టోర్నీని యూఏఈ వేదికగా నిర్వహించాలని ఆతిథ్య హక్కులు ఉన్న బీసీసీఐ డిసైడ్ అయింది. దీనికి ఆసియా క్రికెట్ కౌన్సిల్లోని సభ్య దేశాలు కూడా అంగీకరించాయి. యూఏఈ వేదికగా సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు ఆసియాకప్ 2025 టోర్నీ జరగబోతోంది. జూలై 24న బంగ్లాదేశ్లో ఢాకాలో జరిగిన ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోగా తాజాగా వెల్లడించారు. ఈ టోర్నీలో భారత్ సహా మొత్తం 8 దేశాలు పాల్గొంటున్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో టీమిండియా బరిలోకి దిగుతోంది. ఫైనల్తో కలిపి మొత్తం 19 మ్యాచ్లు నిర్వహించున్నారు. అయితే వేదికలు మాత్రం ఇంకా ఖరారు కాలేదు. T20 ఫార్మేట్లోనే ఈ టోర్నీ జరగనుంది. ఆసియా కప్ 2025లో మొత్తం 8 జట్లు పాల్గొంటున్నాయి. ఈ జట్లను 2 గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో ఇండియా, పాకిస్తాన్, యూఏఈ, ఒమన్ జట్లు ఉండగా గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్టు చోటు దక్కించుకున్నాయి. అయితే ఈ టోర్నీలో మొత్తం 19 మ్యాచ్లు జరగనుండగా లీగ్ దశలో భారత్ జట్టు 3 మ్యాచ్లు ఆడబోతుంది. ఈ మెగా టోర్నీలో చిరకాల ప్రత్యర్థులు భారత్, పాకిస్తాన్ జట్లు 3 సార్లు తలపడే అవకాశం ఉంది. తొలుత లీగ్ దశలో సెప్టెంబర్ 14వ తేదీన భారత్ వర్సెస్ పాకిస్తాన్ జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగబోతుంది. దాయాదులు రెండు ఒకే గ్రూప్లో ఉన్నాయి కాబట్టి సూపర్ 4 దశలో మరోసారి అంటే సెప్టెంబర్ 21న తలపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇరు జట్లు ఫైనల్ చేరితే సెప్టెంబర్ 28న మరోసారి ఇరు జట్లు తలపడే అవకాశం ఉంటుంది. ఇదిలా ఉంటే భారత్, శ్రీలంక దేశాలు సంయుక్తంగా వచ్చే ఏడాది T20 ప్రపంచ కప్కు ఆతిథ్యమివ్వనున్నాయి. ఫిబ్రవరిలో జరిగే ఈ మెగా ఈవెంట్ కోసం భారత్లో ఈసారి ఆసియా కప్ను T20 ఫార్మేట్లోనే నిర్వహిస్తున్నారు.